Mega కుటుంబంలో వచ్చిన చిన్నపాటి చీలికను క్యాష్ చేసుకునే పనిలో పడింది వైసీపీ. ముఖ్యంగా పుష్ప 2 విషయంలో ఆ పార్టీ చేస్తున్న అతి అంతా ఇంతా కాదు. తాజాగా ముందుకు వచ్చి స్పందించారు మాజీ మంత్రి రోజా. ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 ప్రకంపనలు సృష్టిస్తోంది. వసూళ్ల పరంగా సునామీని మించుతోంది. కొద్ది రోజుల కిందట విడుదలైన ఈ చిత్రం హిట్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయిలో వసూలు చేస్తోంది. దీనిపై సినీ ప్రముఖులే కాదు, రాజకీయ ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. allu arjun అద్భుతంగా నటించారంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. మరి వైసీపీ నేతలైతే తమ ఓన్ చిత్రమని భావిస్తున్నారు. చిత్రం విడుదలైన సందర్భంలో థియేటర్ల వద్ద సందడి చేశారు. ఫ్లెక్సీలతో హల్చల్ చేశారు. ఏకంగా జగన్ బొమ్మలతో పాటు వైసీపీ నేతల ఫోటోలతో నింపేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబైతే ఏకంగా సినీ విశ్లేషకుడిగా మారిపోయారు. ఒకరిద్దరు నాయకులు నేరుగా పుష్ప 2 సినిమాను చూసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అయితే తాజాగా మాజీ మంత్రి రోజా స్పందించారు. ఈ చిత్రంలో allu arjun నటనతో పాటు సుకుమార్ దర్శకత్వ ప్రతిభను అభినందించారు. తమ చిత్తూరు యాసకు, అక్కడ సంస్కృతి సంప్రదాయాలకు సినిమాలో పెద్దపీట వేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. వైసీపీ హయాంలో జగన్ అంతటి ప్రాధాన్యం ఇచ్చారని, మరోసారి పుష్ప 2 చిత్రంలో చిత్తూరు యాసకు ఎనలేని గౌరవం దక్కిందని ఆనందం వ్యక్తం చేశారు. రోజా చేసిన ట్వీట్ ఇప్పుడు వైరలవుతోంది. అయితే గంగమ్మ జాతరను ప్రస్తావిస్తూ, నాడు వైసీపీ ఈ జాతరకు ఎంతో ప్రాధాన్యం ఇచ్చిందని గుర్తు చేస్తూ రోజా చేసిన ట్వీట్ సాగింది. వేటూరిగారు ఒక ఇంటర్వ్యూలో అంటాడు, అచ్చమైన తెలుగు నుడికారం రాయలసీమ యాసలో, ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు తెలుగులో దాగున్నాయి అని. లెక్కల మాస్టారు సుకుమార్ గారు మా చిత్తూరు యాస గ్లోబల్ స్క్రీనుపై చిందులేయించారు. ఒక్క మాటలో చెప్పాలంటే సబ్జెక్టును ఛాలెంజ్గా తీసుకొని ఒక్క భాష యాసకే కాదు, వేషానికి కూడా 100% న్యాయం చేయించారు నటీనటులతో. మా చిత్తూరు యాసలో చెప్పాలంటే ఊరు ఊరంతా రేయ్ మచ్చా ఎవడ్రా వీడు అని మాట్లాడుకునేలా చేశారు. బాక్సాఫీస్ బద్దలు కొట్టి రికార్డులు తిరగరాస్తున్నాయి. తిరుపతి గంగ జాతరను వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా చేసి అత్యంత వైభవంగా జరిపించింది. మీరు 3 గంటల 20 నిమిషాల సేపు ప్రేక్షకులకు ఊపిరాడనివ్వని ఒక సూపర్ పర్ఫార్మెన్స్. హీరో చీర కట్టుకొని, పసుపు రాసుకొని, గంధం పూసుకొని, నిమ్మకాయల దండ మెడలో వేసుకొని జాతరలో మాతంగి వేషంలో allu arjun చెలరేగిపోయి డాన్స్ చేసిన సీన్లు స్క్రీన్పై అద్భుతంగా చేసి చూపించారు అంటూ ట్వీట్ చేశారు రోజా. అయితే దీనిపై సోషల్ మీడియాలో కామెంట్స్ వచ్చి పడుతున్నాయి. వచ్చిందండీ వయ్యారి అంటూ ఎక్కువ మంది కామెంట్లు పెడుతున్నారు. అయితే రోజా ఆరాటం చూస్తుంటే వైసీపీ హయాంలో గంగమ్మ జాతర జరిగిందని, సినిమా మొత్తం చిత్తూరు యాసలో సాగిందని, టోటల్గా పుష్ప 2 చిత్రం విజయం వెనుక వైసీపీ ఉందనే సంకేతాలు పంపించారు. ప్రస్తుతం రోజా ట్వీట్ల మీద ట్వీట్లు కొనసాగిస్తున్నారు.